హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఫిఫ్టీ త్రీ. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను ఇక్కడే ఉన్నానని తెలీదా? కళ్ళు కనిపించడం లేదా అని అరవసాగాడు అనిరుద్. నువ్వే కదా అన్ను, ఇక్కడ ఇంకెవరున్నారు, తప్పేంటి అని అతన్ని పట్టించుకోకుండా బెడ్ దగ్గరికి నడిచింది స్వర. ఆమెనలా చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది అతనికి. నీకు దండం పెడతాను, వెళ్ళిక్కడి నుంచి విసుక్కున్నాడు అనిరుద్. ఎక్కడికి, బయటికా అని అడిగింది బట్టలు అందుకుంటూ. చంపుతా అన్నాడు అనిరుద్. అరే క్లారిటీ కావాలి కదా అంటూ బట్టలు తీసుకుని తడి జుట్టుని భుజాల మీదుగా వేసుకుని డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయింది స్వర. ఆమె వీపు పచ్చటి పలకలా దర్శనమిస్తుంటే అతడి గొంతులో గుటకపడింది. కొన్ని క్షణాల పాటు ఉన్న చోటు నుంచి కదలలేకపోయాడు అనిరుద్. ఆమెకి ఏమైందో అతనికి అర్థం కావడం లేదు. వెంటనే సిగరెట్ ప్యాకెట్ అందుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అనిరుద్. సిగరెట్ నోట్లో పెట్టుకుని లైటర్ కోసం తడుముకుంటూ ఆలోచిస్తున్నాడు. అదొచ్చి స్వర లాగేసుకుంది. ఏయ్ ఏంటి, ఎందుకు దాన్ని పడేశావు అని అన్నాడు కోపంగా అతను. నువ్వు సిగరెట్ తాగడం నాకు నచ్చలేదు అని చేతులు కట్టుకుని పొగరుగా బదులిచ్చింది స్వర. నీకు నచ్చకపోతే నేనెందుకు మానేయాలి అంటూ చాలా విసుగ్గా చిరాగ్గా అన్నాడు అనిరుద్. బాబు అన్ను, నాకు నచ్చకపోతే నువ్వు మానేయక్కర్లేదు, కానీ ఇక్కడ ఒక కిటుకు ఉంది. అదేంటంటే నువ్వు సిగరెట్ తాగావనుకో నీ లంగ్స్ తిప్ప తిరణాలు పోతాయి. అవి పోతే పోతాయి వెదవ లంగ్స్, నీతో పాటు నా వాటికి కూడా హాని. నువ్వు సిగరెట్ తాగుతుంటే ఆ పొగ పీల్చాననుకో బాబోయ్ ఎర్లీ ఏజ్లోనే టపా కట్టేస్తా అంటూ గుండెల మీద చేయి వేసుకుని చెప్పింది స్వర. ఆమె వైపు కొరకొరా చూస్తూ ఆ నోటికి మంచి మాటలు రావా అంటూ విసుక్కున్నాడు అనిరుద్. ఇవి మంచి మాటలే, ఎవరినైనా అడుగు, నేను చెప్పిందే చెప్తారు ఆ అంది స్వర రాగాలు తీస్తూ. అయితే లోపలికి పో, నిన్నెవడిక్కడికి రమ్మన్నాడు అని అన్నాడు అదే చిరాకు ఫేస్తో అనిరుద్. చల్లగాలి బాల్కనీలో చల్లగాలి పీల్చుకోవడానికి వచ్చాను అంది కళ్ళు టపటపలాడించి మరింత అమాయకంగా. పళ్ళు నూరుకుంటూ చిరాగ్గా గదిలోకి వచ్చేశాడు. లోపలికి వెళ్ళిన అతని వైపే చూస్తూ నిట్టూర్చింది స్వర. అంత త్వరగా దారిలోకొస్తే నువ్వెందుకు నా అన్నువి అవుతావు అనుకుంది స్వర మనసులో.
మరుసటి రోజు ఉదయం అనిరుద్ ఆఫీస్కి వెళ్తుంటే ఆమె కూడా కిందకొచ్చేసింది. అతను హడావుడిగా వెళ్ళిపోయాడు. కాసేపటికి రాధాకృష్ణ కూడా అక్కడి నుంచి నిష్క్రమించాడు. గోవింద్ చేత కాఫీ కల్పించుకుని హాల్లో కూర్చుంది స్వర. స్వర మీద కారాలు మిరియాలు నూరుతూ ఎదురుగా కూర్చుంది పూజ. పూజ తనని ఎప్పుడెప్పుడు కదిలిస్తుందా, ఎప్పుడెప్పుడు నాలుగు చివాట్లు పెట్టాలా అని ఎదురు చూస్తోంది స్వర. ఆ సమయం ఆసన్నమైనట్టు, గోవిందు, దిక్కుమాల సంతకి కాఫీ టిఫిన్లు అందించకపోతే ఇందాటి నుంచి ఇక్కడే కూర్చున్నాను, కనీసం కాఫీ కప్పైన ఇచ్చావా నాకు అని అరిచింది పూజ. ఆ మాటకి స్వరకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే టీపాయ్ మీద ఉన్న న్యూస్ పేపర్ తీసి పూజ ముఖానికి వేసుకొట్టింది. అది తగలడంతో పూజకి నొప్పి లేచి అరిచింది. అరుణ్ కూడా బయటకొచ్చాడు అదే సమయంలో. ఏం వాగుతున్నావు? ఎవరు దిక్కుమాల సంత, నువ్వు కాదా అంటూ ఆవేశంగా వచ్చింది స్వర స్వరం. మా బావని వల్ల వేసుకుని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలుగా సెటిల్ అయ్యావు. అంత మాత్రాన ఈ ఇల్లేదో నీదైనట్టు, నువ్వేదో నీతి మంత్రాలైనట్టు తెగ ఫోజు కొడుతున్నావు అంది పూజ. గోవింద్కి కంగారేసింది పూజ మాటలకి. అరుణ్ కూడా పూజను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. స్వర బాధపడుతుందేమోననుకుని ఆమె వైపు కంగారుగా చూశాడు అరుణ్. వెంటనే పూజ దగ్గరికి వెళ్ళి పూజ చేతిని వెనక్కి మడిచి గట్టిగా పట్టుకుంది స్వర. పూజ ఆ నొప్పికి గింజుకుంది. ఏయ్ కూజ, నేను అనిరుద్ భార్యని, ఇది నా ఇల్లు. మా పెళ్ళి ఎలాగైనా జరగని, అతనికి నాకు మధ్య ఒక పవిత్ర బంధం ఉంది. కానీ నువ్వేంటో ఆలోచించుకో. ఎంత మేనమామ ఇల్లైతే ఇంట్లో పడి తేరగా తింటున్నావు, అసలు అలా ఎలా అరుగుతుందే నీకు అంటూ పూజ చేతిని మెలేసింది స్వర. ఆమె తెగువకి ఆశ్చర్యంగా నోటి మీద చేయి వేసుకుని చూస్తున్నాడు అరుణ్. ఏ రాక్షసి, నాకు నొప్పిగా ఉంది, వదలవే అని పూజ ఏడుపు లంకించుకుంది. వెంటనే పూజ చేతిని విసిరికొట్టింది స్వర. ఇంకోసారి మాట జారావంటే నా చెయ్యి జారాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ సీరియస్గా వేలు చూపిస్తూ పూజకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి మెట్ల వైపుకు రాగానే అక్కడ అరుణ్ ఎదురయ్యాడు. ఎలా ఉంది అరుణ్ మీకు? స్వర నవ్వుతూ అడిగింది. ఒక్కసారిగా అతని కనుగుడ్లు బయటకొచ్చేంత పెద్దవయ్యాయి. ఇప్పటి వరకు ఒక రేంజ్లో ఆవేశంతో ఊగిపోయిన ఆమె నవ్వుతూ అలా పలకరించడం షాక్ కొట్టినట్టు అనిపించింది అతనికి. I'm okay స్వర అన్నాడు కాస్త కంగారుగా. అవును, మీ పేరెంట్స్ ఏరి కనిపించడం లేదు, టిఫిన్ చేశారా అని అడిగింది స్వర. వన్ వీక్లో వెళ్ళిపోవాలి కదా, ఇక్కడ కొన్ని పనులున్నాయి, చూసుకోవడానికి వెళ్ళారు, అంతేకాదు కొందరు రిలేటివ్స్ని కలవాలి అని సౌమ్యంగా బదులిచ్చాడు అరుణ్.
ఓహో అని చిన్నగా నవ్వి ఊరుకుని అతని పక్క నుంచే వెళ్ళిపోయింది స్వర. జరిగిన దానికి గోవిందు అరుణ్ ఆశ్చర్యం నుంచి ఇంకా తేరుకోలేదు. అరుణ్ మెల్లిగా వచ్చి సోఫాలో కూర్చున్నాడు. గోవింద్ ముందు అరుణ్ ముందు తననంతగా అవమానించిన స్వరని తను వదిలిపెట్టదు అనుకుని విసవిస అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది పూజ. గదిలోకి వచ్చాక ఆలోచించసాగింది స్వర. తనేమైనా పూజ పట్ల ఎక్కువ రియాక్ట్ అయిందా? ఆ టైంలో తనకే తెలియకుండా విపరీతమైన కోపం వచ్చేసింది స్వరకి. ఈ పూజకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. ఎందుకో పూజను తలుచుకుంటే నెగటివ్ వైబ్స్ వస్తున్నాయి. తనని అనిరుద్ధిని విడదీయడానికి ఏదో ఒకటి చేయదు కదా. అయినా తను ఇలా ఇంట్లో ఉండిపోవడమేమీ బాగోలేదు. తను అనిరుద్ధ్తో పాటు ఫార్మా కంపెనీకి వెళ్ళాలి. లేకపోతే తన సమయం అంతా వృధానే. ఆ రోజు రాత్రి అనిరుద్ వచ్చాక అడగాలి అనుకుంది స్వర. అనిరుద్ధ్కి ముఖ్యమైన పని ఉండడంతో ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నాడు. తమ కంపెనీ నుంచి మెడిసిన్ సప్లై చేయాల్సి ఉంది. తర్వాత రోజు వాళ్ళతో మీటింగ్ ఒకటి ఉంది. వాళ్ళు అడిగిన లిస్ట్ అవన్నీ చూస్తున్నాడు అతను. స్వర ఫోన్ తీసుకుని ఏదో మూవీ చూసుకుంటూ పడి పడి నవ్వుతోంది. ఒక్కసారిగా చిరాకు వచ్చేసింది అనిరుద్ధ్కి. స్వరా అతడు సీరియస్గా పిలవడంతో నవ్వడం ఆపేసి ఏంటి అన్నట్టు కళ్ళు ఎత్తి చూసింది అతని వంక. కనిపించడం లేదా? పనిలో ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అతడు కాస్త సీరియస్గా చెప్పి మళ్ళీ తలదూర్చేశాడు. నిజంగానే అతడేదో పనిలో ఉన్నాడని స్వరకి అర్థమైంది. సైలెంట్గా అఖిలతో చాట్ చేస్తూ కూర్చుంది స్వర. అక్కి, అనిరుద్ నాకు ఫ్లాట్ అయిపోయేలా ఒక ఐడియా ఇవ్వవే అని మెసేజ్ చేసింది స్వర. అవన్నీ నాకు తెలియదు, నువ్వే చూసుకో బదులిచ్చింది అఖిల. ఇదిగో, నీ పెళ్ళప్పుడు నా హెల్ప్ నీకు చాలా అవసరం. ఇప్పుడు నువ్వు సరిగ్గా ఉంటేనే అప్పుడు నేను నీకు హెల్ప్ చేసేది స్వర బెదిరింపుగా మెసేజ్ చేసింది అఖిలకి. నీకు డెఫినెట్గా పిచ్చి పట్టింది, ఏం వాగుతున్నావో నీకనే తెలుస్తుందా? నా పెళ్ళప్పుడు నువ్వేం హెల్ప్ చేస్తావు అని అడిగింది అఖిల. నీ ఫస్ట్ నైట్ రోజు టిప్స్ ఇవ్వద్దా అని స్వర పెట్టిన మెసేజ్కి అఖిల షాక్ అయిపోయింది. ఒసై ఒసై ఏంటి ఆ మాటలు రిప్లై ఇచ్చింది అఖిల. రేపో మాపో మా అన్ను నేను నార్మల్ లైఫ్ లీడ్ చేస్తాం, బెస్ట్ కపులైపోతాం. అప్పుడు నువ్వే అడుగుతావు ఎలా అన్నుని కొంగున కట్టేసుకున్నావని రిప్లై ఇచ్చి ముసిముసిగా నవ్వుకుంది స్వర.
ఆమెకి మూడుగా కూర్చోవాలని లేదు. ఎంత హెల్తీగా ఉంటే అంత త్వరగా తన అనిరుద్ధ్ని తన దగ్గరికి చేర్చుకోగలదు. బాబోయ్ ఆపవే నీ వేషాలు, ఏదో సామెత ఉంటుంది, సరిగ్గా గుర్తులేదు. అసలు అక్కడ ఏమీ లేదు, కానీ నీ ఓవర్ యాక్షన్ నువ్వు చాలించు తల్లి చాలించు అని దండం పెట్టే ఏమోజీలు సెండ్ చేసింది. ఉఫ్ చూస్తుండు, అప్పుడు నువ్వు నన్ను సలహా అడుగుతావు, ఉంటాను నిద్రొస్తుంది అని అఖిలకి ఇంకేం అవకాశం ఇవ్వకుండా చాట్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసింది స్వర. అనిరుద్ అసలు ఆమె వైపు చూడకుండా పని చూసుకోసాగాడు. గడ్డం కింద చేతులు పెట్టుకుని అతడి వైపే చూస్తోంది స్వర. గాలికి అతని జుట్టు రేగి అతని నుదురు మీద పడుతూ అల్లరి పెడుతోంది. అతని కళ్ళు అటు ఇటు కదులుతున్నాయి. అప్పుడప్పుడు అతడు పెదవులు బిగించి మరోసారి పెదవులు విరుస్తూ ల్యాప్టాప్ వైపు చూస్తున్నాడు. అప్రయత్నంగా తల ఎత్తి చూసిన అతనికి స్వర తన వైపే చూస్తూ కనిపించింది. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని షేర్ చేసి అలాగే మీకేమనిపించిందో ఓ చిన్న కామెంట్ పడేసి ప్రోత్సాహం అందించాలని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.